శ్రీకాళహస్తి ఆలయం మహాశివరాత్రి సందర్భంగా పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీకాళహస్తి నియోజకవర్గపు మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి కుటుంబ సమేతంగా స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. వారితో పాటు మాజీ పాలక మండలి చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు మరియు పార్టీ కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. మరియు ఇతర వైసీపీ కార్యకర్తలు స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు.
హైదరాబాద్ నుండి వచ్చారు. ప్రియాంక గారు, ప్రియాంక గారు తమరు ఎక్కడ ఉన్నారు? ఒకటో నెంబర్ గేటు వద్దకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. మీ కుటుంబ సభ్యులు ఒకటో నెంబర్ గేటు వద్ద మీకోసం ఎదురు చూస్తున్నారు. ప్రియాంక గారు హైదరాబాద్ నుండి వచ్చారు. ప్రియాంక గారు తమరు ఎక్కడ ఉన్నారు? ఒకటో నెంబర్ గేటు వద్దకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. మీ వాళ్ళు ఒకటో నెంబర్ గేటు వద్ద ఎదురు చూస్తున్నారు. వెంటనే వెళ్ళి మీ వాళ్ళు చేరుకోవాల్సిందిగా. దేవస్థాన సిబ్బంది.